అభినందనలు.
ఇరవై రెండవ జాతీయ మత్స్యకార సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా మోసా అప్పలరాజు ఏకగ్రీవంగా రెండవసారి ఎన్నిక కావడంపై మత్స్యకార నేతలు హర్షాన్ని వ్యక్తం చేశారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో నాప్ కార్యాలయం నందు మత్స్యకారులు సమావేశమై అధ్యక్షులు మోసా అప్పలరాజుకి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా నాఫ్ రాష్ట్ర కమిటీలో పలువురికి బాధ్యతలు అప్పగిస్తూ కీలక పదవులు నియమిస్తూ మోసా అప్పలరాజు ఉత్తర్వుల పత్రాలను అందించారు. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా పీకి కొర్లయ్యని, పాయకరావుపేట మండల అధ్యక్షులుగా సూరాడ శ్రీను, నక్కపల్లి మండల అధ్యక్షులుగా ఎరిపిల్లి అప్పలరాజులను నియమించడం జరిగిందని నాఫ్ రాష్ట్ర అధ్యక్షులు మోసా అప్పలరాజు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ అధ్యక్షులు కోవిరి వెంకటేష్, పిక్కి కొర్లయ్య, కోరాడ శ్రీను, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మోసా అప్పలరాజు మీడియాతో మాట్లాడారు.
నాకు మరలా రెండవసారి జాతీయ మత్స్యకార సంఘం అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు మా చైర్మన్ నందకుమార్జీకి, వర్కింగ్ చైర్మన్ ప్రభాకరన్ సార్కి, అలాగే మా సెక్రటరీ జనరల్ అనంత నగేష్ బాబు గారికి మరియు మా ట్రెజరర్ అశోక్ సహాని గారికి, తదితర ఈ నాకు ఈ పదవి రావడానికి కృషి చేసిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి కొత్తగా కమిటీలు మళ్ళీ ప్రారంభించడం జరిగింది. చేయడానికి మా స్టేట్ కమిటీ నిర్ణయించుకున్నాము. చేర్పులు మార్పులు జరుగుతున్నాయి. ప్రతి జిల్లాలో వర్క్ చేసిన వాళ్ళని ఉంచుతున్నాం, లేకపోతే వాళ్ళని ప్రమోషన్ ఇచ్చి వేరే పదవులు ఇచ్చి జిల్లా అధ్యక్షులుగా వేరొకరు వేయడం, అలాగే మండలాలు కూడా అలాగే మార్చడం జరిగింది, జరుగుతుంది. ఈ సందర్భంగా వాళ్ళు నన్ను నమ్ముకొని నేను వర్క్ చేస్తానని పదవి ఇచ్చినందుకు రాష్ట్రంలో ఉన్న మత్స్యకార సమస్యలన్నింటిపైన నేను పోరాడతానని, వాళ్ళకి న్యాయం జరిగే వరకు కృషి చేస్తానని ఈ ప్రెస్ మీట్ ద్వారాగా అందరికీ తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ఒకటి, మత్స్యకారులకు ఎన్నో రకాల కష్టాలు, రాజకీయంగా వెనుకబడతాను, అలాగే కంపెనీల వల్ల వచ్చే నష్టాలు ఎన్నో జరుగుతున్నాయి. ఇవన్నిటి మీద సమగ్రతగా ఒక మత్స్యకారులందరినీ ఒక కమిటీ ఒకటి వేస్తున్నాము. మా జాతీయ మత్స్యకార సంఘం తరపుని ఒక కమిటీ వేసి ఈ కమిటీలో ఏ జిల్లాలో ఎక్కడ ఏ నష్టం మత్స్యకారులకు జరుగుతుంది అనే దాని మీద ఈ కమిటీ నిజ నిర్ధారణ తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి మా స్టేట్ కమిటీకి తీసుకొస్తుంది. అప్పుడు స్టేట్ కమిటీ తరపుని ఈ మండల గ్రౌండ్ లో ఉన్నటువంటి మండల, గ్రామ, జిల్లా కమిటీల ద్వారా ఆ గ్రామాలకి, ఆ జిల్లాలకి వెళ్ళి అక్కడ న్యాయం జరిగేటట్టు కృషి చేస్తాము. కృషి చేయడమే కాకుండా అది అవే వరకు కూడా స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇది ఫార్వర్డ్ చేసి న్యాయం జరిగే వరకు మాత్రం మేము ఊరుకోము. మా జాతీయ మత్స్యకార సంఘం తరపున పెద్దలందరూ కూడా దీని మీద బాగా గురి ఎక్కు ఎక్కుపెట్టి ఉన్నారు. మత్స్యకారులకు బాగా సేవ చేయాలి, మత్స్యకారులకు ఉన్నటువంటి దీని మీద కూడా మనం ఇచ్చేయాలనేది కూడా చేస్తున్నాము. అలాగే మొన్న కమిషనర్ గారిని కలిసాము. మత్స్యకారులకి వచ్చినటువంటి పథకాల్లో ఎన్నో చేర్పులు మార్పులు చేయాలని ఆయన కోరడం జరిగింది. అలాగే ఇక్కడ అనకాపల్లి జిల్లాలో పూర్వడకలో కూడా జిల్లా మత్స్యకార ఆఫీసర్లతో కూడా మొన్న అక్కడ అవగాహన సదస్సు పెట్టాము. అలాగే ప్రతి జిల్లాలో పెడతాము. మత్స్యకారులకు వచ్చినటువంటి నిధులు కానీ పథకాలు కానీ వాళ్ళందరికీ తెలియపరుస్తూ అవగాహన కల్పిస్తూ ఈ మత్స్యకారులందరినీ అందరి తరఫున మేము ఈ పోరాటానికి సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తూ ఈ రోజు ముందుగా పాయకరావుపేట మండలం నుండి సూరాడ శ్రీను గారిని మండలాధ్యక్షులుగా వేయడం జరిగింది. అలాగే నక్కపల్లి మండలం నుంచి ఎరుపిల్లి అప్పలరాజు గారిని మండలాధ్యక్షులుగా మా జిల్లా అధ్యక్షులు అజయ్ అధ్యక్షులు సమక్షంలో జరుగుతుంది. అలాగే మా సన్నిహితులు అందరికీ పెద్దగా వ్యవహరిస్తున్నటువంటి మా పిక్క కొరలయ్య గారిని మాత్రం ముందు కూడా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నారు. అలాగే ఇప్పుడు కూడా ఆయన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా కూడా ఈరోజు నియమించడం జరుగుతుంది. వీళ్ళు కూడా మత్స్యకార సమస్యలు వీటి మీద పోరాడి మత్స్యకారుల కోసం కృషి చేస్తారని ఆశిస్తున్నాము. అలాగే ఇందులో భాగంగా ప్రతి మండల అధ్యక్షులు ఒకటి చేయాలి. మీ మండలాల్లో ఎన్ని గ్రామాలు మత్స్యకార గ్రామాలు ఉన్నాయి, ఏ ఏ గ్రామంలో మత్స్యకారులు ఎంతమంది ఉన్నారు, ఆ లిస్టు తప్పనిసరి తయారు చేసుకొని అలాగే జిల్లా స్థాయికి ఇస్తే జిల్లాలో ఎంత ఎంత మంది ఉన్నారనేది జిల్లా స్థాయి నుంచి మాకిస్తే దీన్ని స్టేట్ సెంట్రల్ స్థాయికి తీసుకెళ్లి ఇంకా న్యాయం చేకూర్చేటట్టు కృషి చేయడానికి కూడా మాకు వీలవుతుందనేసి ఈ కమిటీ ద్వారాగా మేము మేము ఈ ప్రెస్ మీటింగ్లో తెలియపరచడం జరుగుతుంది. మరి ఇదే కాకుండా ఎన్నో కార్యక్రమాల్లో మేము ముందు ఉండి ఈ మత్స్యకారులకు సేవ చేస్తామని కోరుకుంటూ తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు పిక్కు కొరలయ్య, దొండవాక మత్స్యకారి గ్రామానికి చెందినవాడిని. గతంలో కూడా మత్స్య సొసైటీ ప్రెసిడెంట్ చేసి ఉన్నాను. ఇప్పుడు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి చైర్మన్గా ఇచ్చినందుకు మా మోసా అప్పలరావు గారైన స్టేటు రాష్ట్ర అధ్యక్షుడిగా, మా అల్లుడైన కొవ్వూరి వెంకటేశ్వరుడు జిల్లా అధ్యక్షుడిగా ఆయనకి, మా మేనల్లుడైన మండలం పార్టీ అధ్యక్షుడిగా ఎరుపిల్లి అప్పలరాయికి, అలాగే సోదరు పాయకరావుపేట మండలాధ్యక్షులు సూరాడు సీని గారికి నా వయసుని గుర్తించి నాకు రెండోసారి ఉత్తరాంధ్ర అధ్యక్షుడిగా ఇవ్వడానికి మా మత్స్యకారుల తరపున ఏమి జరిగినా జాతీయ మత్స్యకారుల సంఘం తరపుని నమ్మి పిలిచిన వెంటనే వాళ్ళని ఆదుకోవడానికి నేను ఎప్పుడూ సిద్ధపడి ఉంటాను. మత్స్యకారులు అంటే నాకు మంచి ప్రాణము, అభిమానము, గౌరవం అన్నీ కలిగి ఉన్నాయి. నాకున్న సంస్థలోని మత్స్యకారులకు ఏ అన్యాయం జరిగినా నేను ఆదుకోవడానికి రెడీగా ముందుకుంటాను. ఈ ఇచ్చినందుకు వీళ్ళందరికీ నా వయసులో తక్కువైనా వీళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.